నాయకుడు అఖండ మెజారిటీతో గెలవాలని ఓ కుర్రాడు గొల్లపల్లి శ్రీ దాడితల్లి అమ్మవారి ఆలయం నుండి సింహాచలం సింహాద్రి అప్పన్న దేవాలయం వరకు కూడా పాదయాత్రగా వెళ్ళి తన మొక్కుబడులు చెల్లించుకున్నాడు.
ఇద్దరు.
అతను మనతో పాటు ఉన్నాడు. అసలు ఎలా వెళ్ళాడు, ఏ విధంగా ఆ సాధక బాధలు ఎన్ని ఎదురు చూశాడు, ఎలా చేరుకున్నాడు అనేది మనతో పాటు కుమార్ ఆ కుర్రాడు ఉన్నాడు. ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం మనం చేద్దాం. మీరు వెళ్ళి ఎన్ని రోజులు అవుతుంది, ఎన్ని రోజులు, ఏ రోజు మీరు బయలుదేరారు?
అందరికీ నమస్కారం. మేము శనివారం నాడు బయలుదేరడం అంటూ జరిగింది. మా గొల్లపల్లి వెలవైపు అంటే శ్రీ దాడితల్లి అమ్మవారి గుడి నుంచి బొబ్బుల్లో అన్ని గుళ్ళు టెంపుళ్ళు చూసుకుంటూ నాయనగారు ఆశీస్సులు తీసుకొని వెళ్ళడం అంటూ జరిగింది. మేము మొదటి రోజు ఏడు ముప్పై ఎనిమిది నిమిషాలకి గుడి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యాము. ఆ పదిన్నర ఇలాగయింది. ఇంకా గు- గుళ్ళన్నీ చూసేసరికి నాయన పేరు మీద అన్ని గుళ్ళలోకి వెళ్ళి మేము అర్చన చేసాము. వెంకటరమణమూర్తి గుడి, శివ శివాలయం, ఇలాగా వేణుగోపాల స్వామి కోవలి, ఆంజనేయ స్వామి కోవలి, ఇలాగ అయ్యప్ప స్వామి కోవలి టెంపుల్ అన్ని తిరిగి నాయనగారి పేరు మీద అర్చన చేయడం అంటూ జరిగింది. ఈ ఇవన్నీ గుళ్ళు తిరిగేసరికి మాకు సుమారు పదిన్నర మార్నింగ్ అయింది. ఇంక సరే ఎండగా ఉంది కదని ఇక్కడే స్టే చేయడం జరిగింది మధ్యాహ్నం వరకు. మధ్యాహ్నం భోజనం చేసి మళ్ళీ నాలుగు గంటలకి అనేది మేము ప్రయాణం సాగించాము. ఆ, ఈ ఎనిమిది ఏడున్నర ఎనిమిది అయింది. ఈలోగా రాంభద్రపురం చేరుకోయాము. రాంభద్రపురం చేరుకోయాక అక్కడ మా అమ్మమ్మ గారు ఇల్లు ఉంది, ఇంకా అక్కడ మేము స్టే చేయడం జరిగింది. ఆ రోజుకి మేము మార్నింగ్ త్రీ ఓ క్లాక్కి త్రీ థర్టీకి లేవడం, ఒక హాఫ్ అన్ అవర్ రెడీ అవ్వడం, ఇంకా అక్కడి నుంచి ఇంకా కొనసాగించాం.
తెల్లవారు ఎన్ని గంటలు బయలుదేరారు?
మేము మార్నింగ్ నాలుగు గంటలకు బయలుదేరి షికార్గంజ్ వరకు చేరుకున్నాం. ఎనిమిది ఇలా అయింది. అక్కడ టిఫిన్ చేస్తూ అక్కడి నుంచి కోమటిపల్లి వరకు చేరుకున్నాం.
మరి మధ్యాహ్నం ఎండగా ఉండదు కదా, ఎంతవరకు మీరు కొనసాగించారు మీ పాదయాత్ర?
కోమటిపల్లి మేము కోమటిపల్లి వరకు బాగానే మాకు అనిపించింది. కోమటిపల్లి నుంచి సరే మనం రైల్వే స్టేషన్లో స్టే చేద్దాంలే, ఈ రోడ్డు మార్గానికి వెళ్తే బస్ స్టాండ్ రైల్వే స్టేషన్ కును ఇది రోడ్డు మార్గానికి దూరంగా కదా అనుకొని మేము కోమటిపల్లి నుంచి అయితే ఈ ట్రైన్ మార్గంగా అదే రైల్వే రూట్ టౌన్ లైన్ వేశారు కదా, ఆ రూట్ అంటే వెళ్ళడం జరిగింది. కానీ మాకు అక్కడ మాత్రం చాలా కొంచెం ఇబ్బందిగా అనిపించింది.
ఏంటి ఇబ్బంది?
ఏంటంటే మా చేతిలో వాటర్ బాటిల్ ఉంది, కానీ మేము ఎక్కడ తాగిస్తే వాటర్ దొరకదేమో అని దీనిగా మేము గజెత్తున్నారు వెళ్ళే వరకు కొంచెం ఇబ్బందిగా పడుతూ వెళ్ళాము. కానీ మా చేతిలో అయితే వాటర్ ఉంది, కొంచెం కొంచెం తాగుతూ ఇది మొత్తం కంప్లీట్ చేస్తే మళ్ళీ దొరకదేమో అని దీనిగా అక్కడైతే మాకు కొంచెం ఇబ్బందిగా అనిపించింది. మేము గజెత్తున్నరం చేరుకునేసరికి పదకొండున్నర ఈ టైము జరిగింది. అది మేము మా ఫ్రెండ్కి ఫోన్ చేసాం, వేరే ఫ్రెండ్స్ ఫోన్ చేస్తే మాకు ఫుడ్ తేవడం జరిగింది.
మళ్ళీ మళ్ళీ అక్కడి నుంచి
అక్కడ లంచ్ భోజనం చేశాక ఆ, మళ్ళీ త్రీ థర్టీకి ఫోర్ ఓ క్లాక్ మళ్ళీ స్టార్ట్ అయ్యాం. మళ్ళీ అక్కడి నుంచి గజపతినగరం నుంచి త్రీ థర్టీకి ఫోర్ ఓ క్లాక్ స్టార్ట్ అయ్యాము.
గజపతినగరం నుంచి మళ్ళీ నైట్ ఏ టైం అయింది విజయనగరం వెళ్ళేసరికి?
విజయనగరం వెళ్ళేసరికి పావుతక్కువ పది అయ్యింది. ఈలోగా మాకు బండపల్లి దగ్గర మాకు టీడీపీ కార్యకర్తలు కలిసి మాకు అభినందనలు తెలపడం జరిగింది. నెక్స్ట్ మన బొబ్బా తవిటినాయుడు గారు గారు వచ్చి మాకు ఓఆర్ఎస్ బిస్కెట్స్ ప్యాకెట్స్ ఇవ్వడం జరిగింది.
ఉమ్.
నెక్స్ట్ కాకల వెంకటరమణ గారు నుంచి మాకు ఎప్పటికప్పుడు ఫోన్లు చేస్తూ మా బాగోగుల గురించి వీడియో కాల్ చేస్తూ మమ్మల్ని ఎప్పటికప్పుడు ఎలా ఉన్నారని తెలుసుకోవడం జరిగింది.
ఉమ్. తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. ఉమ్.
నెక్స్ట్ మా ఫ్రెండ్స్ కూడా మేము బ్యాగులు మోయలేమని మా ఫ్రెండ్స్ కూడా రావడం జరిగి మాకు బ్యాగులు కూడా మాకు బాగానే హెల్ప్ఫుల్గా అందరూ మాకు హెల్ప్ చేసి విజయనగరం స్టేయింగ్ లో విజయనగరం ఎంట్రన్స్ లోనే అమ్మవారి గుడి మాకు కనిపించింది.
ఉమ్. మరి స్టేయింగ్ అప్పుడు విజయనగరం ఎక్కడ చేశారు నైట్?
ఇంకా అప్పటికే పావు తక్కువ పది ఇలాగవుతుంది.
ఉమ్.
సరే ఇంక ఈ టెంపుల్ దగ్గర ఉండిపోతే బెటర్ అని అనిపించి ఇంకా ఆ టెంపుల్ బయటే మేము అక్కడ బోరింగ్ ఉంటే పక్క నుంచి వేరే వాళ్ళు బకెట్ అడిగి అక్కడ స్నానం చేసుకుని ఇంకా అక్కడ టిఫిన్ తెచ్చుకుని ఇంకా బయట అరుగుల మీద పడుకోవడం అంటూ జరిగింది.
ఉమ్. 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 ఉమ్.
ఆ రోజు మాత్రం కొంచెం నిద్రకి ప్రాబ్లం అయింది. అంటే మా దగ్గర బ్యాగులు, సెల్ ఫోన్స్, అమౌంట్ ఉన్నాయి. ఆ గుడి పక్కనే రోడ్డు పక్కనే గుడి, ఆ గుడి పక్క గుడి ముందునే మేము పడుకోవడం జరిగింది.
ఉమ్.
అది విజయనగరంలో మాత్రం కొంచెం నైట్ నిద్రకి ఇబ్బంది.
ఉమ్. మళ్ళీ విజయనగరం నుంచి బయలుదేరి
మళ్ళీ సేమ్ విజయనగరంలో కూడాను త్రీ థర్టీకి త్రీ ఓ క్లాక్కి లేవడం జరిగింది. త్రీ థర్టీ అయ్యేసరికి మళ్ళీ రెడీ అయ్యి అక్కడి నుంచి మళ్ళీ ఆ మా పాదయాత్ర అనేది కొనసాగడం జరిగింది.
ఉమ్.
రామ్నగర్ టెంపుల్ దగ్గరకు వచ్చేసరికి అక్కడి నుంచి అక్కడ టిఫిన్ చేయడం జరిగింది.
ఉమ్.
అక్కడి నుంచి మన రెడ్డిపల్లి అనే ఊరు వరకు వెళ్ళి అక్కడ స్టే చేయడం జరిగింది.
ఉమ్. అక్కడ అక్కడ స్టేయింగ్ చేశారు. ఉమ్.
అక్కడ స్టే చేసి మధ్యాహ్నం లంచ్ అక్కడే ఒక పంచాయతీ ఆఫీసులో, ఒక రోడ్డు పక్కన ఒక పంచాయతీ ఆఫీస్ ఉంది.
ఉమ్.
ఆ పంచాయతీ ఆఫీస్లోనే మేము స్టే చేయడం అంటూ జరిగింది.
ఉమ్.
అక్కడ ఎదురుగా ఉన్న అపార్ట్మెంట్ ఒకటి కడతాండ్రు. అక్కడ నుంచి సరే మాకు ఇలా స్నా ఇలా పలానా ఊరు నుంచి నడుచుకుంటూ వస్తున్నామండి, మాకు కొంచెం వాటర్ కావాలి స్నానం చేయడానికంటే వాళ్ళు వెంటనే మోటార్ వేసి మాకు వాటర్ ఇవ్వడం జరిగింది.
ఉమ్. కొన్ని వసతులు కల్పించడం జరిగింది.
ఆ పక్కనే వేరే వాళ్ళు ఉంటే మాకు ఫుడ్ తేవడం కూడా జరిగింది.
అది మీరు ఎన్ని ఎన్ని రోజులు అయింది?
మేము శనివారం స్టార్ట్ అయ్యామండి. మాకు సుమారుగా మూడు రోజులు పట్టింది.
ఉమ్. ఉమ్.
మంగళవారం నాడు నాలుగో రోజు అనేది మాకు మార్నింగ్ దర్శనం అనేది జరిగింది.
అది మీరు వెళ్ళే ప్రయాణంలో మీ కాళ్ళకి కానీ ఏం అవడం కానీ ఏమైనా అయ్యిందా? అంటే ఎంత దూరం నడిచారు కదా, ఏమైనా కాళ్ళు కాళ్ళు పగులు రావడం కానీ, కాళ్ళు బొబ్బర్లు ఎక్కడం కానీ, ఏదైనా కాళ్ళు పీకులు కానీ నొప్పులు కానీ ఏమైనా రావడం జరిగింది?
మాకైతే నేను ఇక్కడ స్టార్టింగ్ నుంచి షూ వేసుకుని నడవడం జరిగింది. బొండపల్లి దగ్గరకు వచ్చేసరికి ఒక నాకు రెండు కాళ్ళకి కూడాను ఒక బొబ్బల్లాగా కురుపుల్లాగా రావడం జరిగింది. అవి ఇప్పటికీ ఉన్నాయి.
ఉమ్.
అవి ఏంటంటే నాయన గారు గెలవాలి అనే ఒక సంకల్పం, అమ్మవారి ఆశీస్సులు, ఆంజనేయ స్వామి ధైర్యం, మాకు సింహాద్రప్పన్న అనుగ్రహం, మా అభిమానించే నాయకుడు, మా ప్రీతం నాయకుడు బేబీనాయన గారు అఖండ విజయం సాధించాలనే సంకల్పం బలమైనదే కనుక మేము ఆ ఆ యొక్క బాధలు ఎన్ని వచ్చినా మేము మా యొక్క పాదయాత్ర అనేది కొనసాగించడం జరిగింది.
ఉమ్. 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 మిమ్మల్ని నడిపించారు. ఉమ్. కొనసాగించారు. మళ్ళీ రిటర్న్ ఎలా వచ్చారు?
మాకు రిటర్న్ అనేది ఇంకా వెంటనే ఇంకా దర్శనం అయ్యాక అక్కడ భోంచేసి బస్సు మీద రావడం అంటూ జరిగింది.
ఓకే.